భారతదేశం అంటే దేవాలయాల భూమి. ప్రతి అడుగుల్లోనూ ఒక చరిత్ర ఉంది, ప్రతి రాయిలోనూ ఒక రహస్యం ఉంది. కానీ ఈ రోజు మనం చూడబోతున్న ఆలయం ఆ రహస్యాల్లోనే మహారహస్యం. విష్ణువు అయిన శివుడిలా ఉంటాడు. ఈ ఆలయంలో దేవుడు గంధం వెనక దాగి ఉంటాడు. ఇది విశాఖపట్నం సమీపంలో ఉన్న సింహాచలం నరసింహస్వామి ఆలయం. ఇక్కడ రహస్యాలు విని మీరు ఆశ్చర్యపోతారు. సింహాచలం అంటే సింహాల కొండ. విశాఖపట్నం నగరం నుండి 16 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ ఆలయం. సముద్ర తీరానికి దగ్గరగా ఉండే ఈ కొండపై ఉన్న ఆలయం చాళుక్యాలు, గజపతులు, విజయనగర రాజులు అందరూ సేవలు చేశారు. ఈ ఆలయం మొదటిసారి 11వ శతాబ్దంలో ప్రస్తావించబడింది. కానీ ఇక్కడ స్థానికులు చెప్తుంది ఏంటంటే ఇది 2000 ఏళ్లకు పైగా ఉన్నదని చెప్తున్నారు. ఇది విష్ణువు మరియు శివుడు శక్తుల సంగమం. హిరణ్యకశిపుడు అనే రాక్షసుడు తను దేవుళ్ళ కంటే శక్తివంతుడని అనుకున్నాడు. కానీ తన కొడుకు ప్రహ్లాదుడు మాత్రం విష్ణువు యొక్క భక్తుడు. కోపంతో హిరణ్యకశిపుడు స్తంభాన్ని కొట్టాడు. అక్కడి నుంచి విష్ణువు నరసింహ అవతారంలో బయలుదేరాడు. తరువాత హిరణ్యకశిపుడిని సంహరించి ఆ క్రోధంతో భూమిని వదిలి వెళ్ళలేకపోయాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఆయనను శాంతింపచేశారు. దాంతో విష్ణువు నరసింహ అవతారంలో ఇక్కడే స్థిరపడ్డాడు. అందుకే ఈ దేవుడు శివ విష్ణు రూపం అని అంటారు. ఇక్కడ మూర్తిని ప్రతిరోజు చూడలేము, ఎందుకంటే ఆయన శరీరం నుంచి తేజస్సు వెలువడుతుందని అని అంటారు. ఒకసారి ఒక రాజు ఆ గంధాన్ని తీసేశాడు. తరువాత ఆలయం మొత్తం వేడితో నిండిపోయిందనేసి పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజు నుంచి అక్షయ తృతీయ రోజున మాత్రమే ఆ గంధాన్ని తీసి దేవుణ్ణి స్నానం చేయించి మళ్ళీ గంధంతో కప్పడం మొదలైంది. ఇది వందల ఏళ్ళుగా జరుగుతున్న సాంప్రదాయం. సింహాచలంలో భూమి కింద ఒక సప్త మార్గం ఉందని చెప్తున్నారు. పాతకాలంలో యుద్ధాల సమయంలో రాజులు దేవుణ్ణి రక్షించడానికి ఆ మార్గం ద్వారా గుప్త ప్రదేశాలకు తీసుకెళ్లేవారని నమ్మకం. కొంతమంది భక్తులు ఏమంటారంటే నేరుగా ఆ మార్గం విశాఖపట్నం సముద్రం వరకు వెళ్తుందని అంటారు. ఇప్పటికీ ఆ మార్గం మూసివేయబడి ఉంది. కానీ పాత శిల్పాల్లో ఆ దారికి గుర్తులు కనిపిస్తాయి. ఈ ఆలయం కేవలం భక్తి స్థలం కాదు, ఇది ఒక కళాత్మక అద్భుతం. గోపురాలపై ఉన్న శిల్పాలు, రాతి పునాది, గర్భగుడి రూపకల్పన అన్నీ దక్షిణ భారత ద్రవిడ శైలుల్లో నిర్మించబడ్డాయి. ప్రతి రాతి శిల్పం ఒక కథ చెప్తుంది. నరసింహుని అవతారం నుంచి ప్రహ్లాదుని కథ వరకు ఇక్కడ శిల్పకళ, రాతి మడతలు మనసుని తాకుతాయి. చాలామంది భక్తులు చెప్తారు, ఇక్కడ దేవుణ్ణి దర్శనం చేసిన తర్వాత తమ జీవితాల్లో మార్పులు వచ్చాయని. ఎవరికైనా కోపం ఎక్కువ ఉంటే, అహంకారం ఉంటే సింహాచలం దర్శనం చేసిన తర్వాత ఆ మనస్తత్వం తీరిపోతుందట. ఇక్కడ వాతావరణం, గాలి, గంటల శబ్దం, గంధం వాసన ఇవన్నీ కలిసి ఒక దివ్య భావం ఇస్తాయి.
ఎవరైనా ఒకసారి వెళ్తే తిరిగి రావాలనిపించదు. ప్రతి సంవత్సరం అక్షయ తృతీయ రోజున లక్షలాది మంది భక్తులు దేవుడి నిజరూప దర్శించడానికి వస్తారు. ఆ రోజు చందన మహోత్సవం అని అంటారు. ఆ వేళ ఆలయం అంతా గంధం పరిమళంతో నిండిపోతుంది. ఆలయ యాత్ర భాగంలో చాలా మంది భక్తులు కొండ మీదకి నడక యాత్రలో వస్తారు. దారిలో హరినామ స్మరణ చేస్తూ భక్తులు జపం చేస్తారు. ఇది కేవలం ఒక ఆలయం కాదు, ఇది ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. ఇక్కడ శివుడు ఉన్నాడు, విష్ణువు ఉన్నాడు, శక్తి ఉంది, భక్తి ఉంది, శాంతి ఉంది. మనలోని దైవాన్ని గుర్తు చేసే ప్రదేశం ఇది. అండ్ ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు, లైక్ అయితే చేసుకోండి. అండ్ నెక్స్ట్ పంచరామ క్షేత్రాల గురించి అయితే చెప్పుకుందాం. అండ్
కోనలు అడ్డమై తగిలినా.